దేవతలకి మనుష్యులకు ఒక అవినాభావ సంబంధం. నేను నిన్న మీతో పేర్కొన్నాను ఒక విషయాన్ని. ఒక వర్గము దేవతలు, ఒక వర్గము మనుష్యులు, ఒక వర్గము రాక్షసులు, ఒక వర్గము ఋషులు. ఇందులో ఋషులు ధ్యానమునందు ఈశ్వరవాక్కు విని మంత్రశక్తిని కల్పించారు, మంత్రములను మనకిచ్చారు. దేవతలు మనకి ఉపకారం చేయడం కోసం వర్షం కురిపిస్తారు. దేవతలు మనకి కావలసినటువంటి సుఖములకు స్థానములను ఉద్దీపనం చేస్తారు. మనం దేవతలకి కావలసినటువంటి అన్నాన్ని సమకూరుస్తాం. ఇది వేదమునందు ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ, ఈశ్వరుడు పెట్టిన వ్యవస్థ. దేవతలు వర్షం కురిపిస్తే మనకు అన్నం దొరుకుతుంది. మనం ఏం చేస్తామంటే దేవతల పేరు చెప్పి స్వాహాకారంతో హవిస్సునిస్తాం. ఈ హవిస్సు దేవతలు పుచ్చుకుంటారు. పుచ్చుకుని వాళ్ళ కడుపు నిండి వాళ్ళు సంతోషిస్తారు. వీళ్ళు కృతజ్ఞతతో బ్రతుకుతున్నారు అని మళ్ళీ అభ్యున్నతి కారకమైనటువంటి వాటిని వాళ్ళు మనకు అనుగ్రహిస్తారు. కాబట్టి దేవతలు మనుష్యుల మీద ఆధారపడతారు అన్నానికి, మనుష్యులు దేవతల మీద ఆధారపడతారు అన్నానికి. ఇది ఒక చక్రం, ధర్మచక్రం. ఈ చక్రంలో వైక్లభ్యము రావడం అన్నది ఎందుకు తటస్థిస్తుంది అంటే, యజ్ఞయాగాది క్రతువులు ఆగిపోవడం అనేటటువంటి పరిస్థితి ఏర్పడడానికి కారణం అత్యంత ఆకర్షణీయమైనటువంటి మాటలతో ధర్మవిరుద్ధమైన సిద్ధాంతాన్ని ప్రతిపాదనం చేసి వేద విరుద్ధమైనటువంటి భావాల్ని బాగా ప్రచోదనం చేసి ఈశ్వరుడు ఏది చెప్పాడో అలా చెయ్యకూడదు అనేటటువంటి స్థితి మనసుల యందు కల్పింపబడుతుంది. అదిగో అటువంటి స్థితి కల్పించినప్పుడు దాన్ని చక్కదిద్దడానికి శంకరుడు బయలుదేరి రావాలి. ఇప్పుడు బయలుదేరి రావాలి అన్నప్పుడు మీరు రెండు విషయములను గ్రహించవలసి ఉంటుంది. ఈశ్వరుడు తనంత తాను జోక్యం చేసుకోడు. ముందు వెళ్ళి చెప్పవలసిన వాళ్ళు ఎవరంటే దేవతలు. వాళ్ళు వెళ్ళి అడగాలి, అయా ధర్మచక్రము తిరగడంలో దోషం వచ్చింది, ఇప్పుడు మనుష్యుల యందు అధర్మ బుద్ధి ప్రవేశించింది, వాళ్ళు వేదము ఎలా చెప్పిందో అలా జీవించట్లేదు, దానివల్ల మాకు హవిస్సు లభించట్లేదు. రెండవ వర్గం ఒకటి ఉంటుంది. అది ఇంతమంది వైదిక ధర్మాన్ని విడిచిపెట్టేస్తున్నా ఎక్కడో అక్కడ ఇంకా వైదిక ధర్మాన్ని పట్టుకుని బ్రతుకుతున్నటువంటి మహాభక్తులైన వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు ఈశ్వరుడి యొక్క అనుగ్రహం చేత మాకు సంతానము కలగాలి అని ప్రార్థన చేసేవాళ్ళు ఉంటారు.
ఇప్పుడు ఈశ్వరుడు అవతారము అంటే తార అంటే పైన ఉండడం, అవతార అంటే కిందకి దిగడం. ఈశ్వరుడు కిందకి దిగడము అంటే ఆయన కూడా పాంచభౌతికమైనటువంటి శరీరముతో ఈ భూమండలం మీద కదలాలి. అందుకే అప్పుడప్పుడు ఈశ్వర సంబంధమైనటువంటి తేజస్సుని ప్రకటనం చేస్తాడు. కానీ ఎక్కువగా సామాన్యమైన మనుష్యుడు ఎలా తిరుగుతాడో అలా తిరుగుతాడు. ప్రత్యేకించి చైత్ర వైశాఖ మాసములు రెండు మనుష్యుల జీవితానికి కట్టుబాటు నేర్పినటువంటి ఇద్దరు మహాపురుషులు పుట్టినటువంటి నెలలు. చైత్రమాసంలో నవమి నాడు రామచంద్రమూర్తి ఆవిర్భవించారు, మనుష్యులకు నడవడి నేర్పారు. వైశాఖ మాసంలో శంకరాచార్యుల వారు ఆవిర్భవించారు, మనుష్యులకి ధర్మాన్ని ప్రవర్తనని నేర్పారు. ఈ రెండు అవతారములు చైత్ర వైశాఖ మాసములలోనే వచ్చాయి. ఇందులో అప్పుడప్పుడు అతిమానుష చేష్టితములు ప్రకటింపబడతాయి. శంకర భగవత్పాదులు కూడా నర్మదా నదికి వరదలు వస్తే ఆ నీటినంతటినీ తన కమండలంలోకి పట్టేశారు. అప్పుడప్పుడు అలా అతిమానుష చేష్టితములను ప్రకటించినా ఎక్కువ కాలం మాత్రం సామాన్యమైన మనుష్యుడు ఎలా తిరుగుతాడో అలాగే తిరుగుతారు. అలా ఎందుకు తిరుగుతారు అంటే దాన్ని కారుణ్యము అని పిలుస్తారు. అలా బాగా మనకి దగ్గరైతే తప్ప, సఖ్యంగా ఉంటే తప్ప మనం ఆయన చెప్పిన మాట వినడానికి సిద్ధం కాం. ఇలా మనని బాగా దగ్గరకి తీసుకుని తప్పు చేస్తున్న వాళ్ళని పూర్వయుగాల్లో శ్రీ మహావిష్ణువు అవతార స్వీకారం చేసి సంహారం చేసినట్లు కాకుండా అనునయంతో మాట్లాడి మళ్ళీ ధార్మికత వైపుకి తిప్పాలి. అందుకని బాగా కిందకి దిగి రావాలి. చాలామందిని కలుసుకోవడానికి వీలుగా సన్యాసి రూపంలో తిరగాలి. అందుకే వైదికమైనటువంటి సిద్ధాంత ప్రకటనం చెయ్యాలి. నిన్న మీతో నేను మనవి చేశాను, వైదికము అన్న మాటకు అర్థం వేదము ఒక ఈశ్వరుడు ఎన్ని ప్రధాన స్వరూపములను ధరించాడో చెప్పి సూక్తములను చెప్తుంది. ఒక్కొక్క దేవతా స్వరూపాన్ని స్తోత్రం చేస్తుంది. సు ఉక్తము, బాగా చెప్పబడినది. అన్ని ఈశ్వర స్వరూపాలని సమాన బుద్ధితో ఆదరించగలగాలి. అదే ఈశ్వరుని యొక్క రూపమని. వేదము ఏ ఏ రూపములను గుర్తించి లఘుగాయత్రి ఇచ్చిందో ఆ రూపములను గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను తప్ప నేను అన్నిటి గురించి మాట్లాడటం లేదు. వేదము ఏ ఏ స్వరూపములు ఈశ్వర స్వరూపములని చెప్పిందో వాటన్నిటి యందు సమబుద్ధితో ఉండాలి. ఇప్పుడు అది ముందు మనకి నేర్పడం కోసం ఆయన కూడా అటువంటి విధానాన్ని స్వీకరించారు. అంతఃశాక్తో, అది అమ్మవారి యొక్క స్వరూపం కారుణ్యం, దయ. అందుకే అందరికీ దగ్గరగా ఆయనే వచ్చారు, ఆయనే తిరిగారు ఆసేతు హిమాచల పర్యంతం.
శివుడిగా కూర్చుంటే శంభుమూర్తిగా మనకు అందడు. ఆయనే దిగి వచ్చి ప్రతి ఊరు తిరిగారు. ఇది కారుణ్యం. అంతఃశాక్తో బహిశ్శైవ, పైకి శివస్వరూపం. పైకి శివస్వరూపం అంటే చాలా మంది అనుకునే అభిప్రాయం ఏమిటంటే శంకరాచార్యుల వారు విభూతి పెట్టుకుంటారు కాబట్టి ఆయన కేవలము శివభక్తుడు అనుకుంటారు. అంతకన్నా దోషం ఇంకోట్లేదు. విభూతి ధారణము కేవలముగా శివభక్తులు మాత్రమే చేసేది కాదు అని మొట్టమొదట గుర్తించవలసి ఉంటుంది. విభూతి ధారణము వేదప్రోక్తము. విభూతి రేణువులు అంటే దాని యందు సిద్ధులన్నీ ఉంటాయి, దాని యందు వైరాగ్యం ఉంటుంది, జ్ఞా దాని యందు జ్ఞానం ఉంటుంది, దాని యందే సంపద ఉంటుంది. ఈ లోకములన్నీ లయమైపోయిన తరువాత ఆ బూదికణముల యందు మళ్ళీ పునఃసృష్టి వ్యూహాన్ని ఉంచుతాడు ఈశ్వరుడు. ఉంచి తన శరీరమునకు అలదుకుంటాడు. చిట్ట చివరికి ఏ వస్తువైనా బూది కింద మారిపోతుంది. బూది దేని కింద మారుతుంది? ఇక మారడానికి ఏం లేదు. కాబట్టి శాశ్వతమైన వస్తువును గుర్తించి మిగిలిన వాటి యందు పెట్టుకునేటటువంటి వ్యామోహము గుప్పెడు బూది ఎందు పెట్టుకున్న వ్యామోహంతో సమానమని, అన్నీ చివరికి బూది అయిపోయేవే, వీటి మీద పెట్టుకున్నటువంటి అనుబంధము మనల్ని ఉద్ధరించేది కాదు అన్న వైరాగ్య భావన పెంపొందించుకుని తత్కారణము చేత భక్తి జ్ఞానములు పొందడానికి ఉపకరణము విభూతి తప్ప విభూతి ధారణ చెయ్యడం అన్నది కేవలం శివభక్తుడు అని కాదు దాని అర్థం. అందుకే ఋషులందరూ విభూతి ధారణ చేస్తారు. విభూతి ధారణ చేశారు అంటే కేవలము శివభక్తులని కాదు, ఉన్న ఒక్క పరబ్రహ్మమే స్థితికారకత్వంగా నిలబడినప్పుడు విష్ణుతత్వాన్ని ప్రకటనం చేస్తుంది. ఆయనే జ్ఞానమిచ్చినప్పుడు, మోక్షమిచ్చినప్పుడు, నిద్రనిచ్చినప్పుడు, లోకములను తనలో కలుపుకున్నప్పుడు లయకారకుడై శివతత్వముగా నిలబడుతుంది. తత్వతః రూపము ప్రకటనమవుతుంది తప్ప రూపము చేత తత్వము మాత్రము మారిపోదు. ఒక్కటే పరబ్రహ్మం అలా మారుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు శంకర భగవత్పాదులు బహిశ్శైవో బహిశ్శైవ, ఆయన విభూతి ధారణ చేసి శివముగా ఉన్నారు అంటే దాని అర్థం ఏమిటంటే, శివం అంటే శోభనం, కళ్యాణం, మంగళం, శుభం, శ్రేయం, అవి దాని అర్థాలు. లోకములకన్నిటికీ కూడా మంగళమును కల్పించడానికి వచ్చారు. మంగళమును కల్పించడం అంటే వైదిక ధర్మం మీద మళ్ళీ అంత జిజ్ఞాస కలగడం, అంత విశ్వాసం కలగడం, అదే మంగళం, అదే శుభం. కాబట్టి అటువంటి శుభాన్ని చేయడానికి వచ్చారు కాబట్టి శంకరోతీతి శంకరః, వారు శుభమును చెయ్యడానికి వచ్చారు కాబట్టి బహిశ్శైవ, పైకి శివస్వరూపంగా ఉంటారు. కానీ జనమధ్యేతు వైష్ణవ, ఆయన నలుగురిలోకి వచ్చినప్పుడు మాత్రం ఏది చేసినా నారాయణ నారాయణ నారాయణ.
ఆయనకి మీరు నమస్కారం చేశారనుకోండి, ఆయన నారాయణ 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 అంటారు. శంకరాచార్య స్వామి వారు ఆనాడు పెట్టినటువంటి ఆ సిద్ధాంతం ఇప్పటికీ అంతే. శంకరుల చేత స్థాపింపబడినటువంటి పీఠములను అధిష్ఠించినటువంటి పీఠాధిపతులు ఇప్పటికీ మీరు వెళ్ళి వారికి నమస్కారం చేశారనుకోండి, వాళ్ళు నారాయణ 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 అంటారు. ఎందుకు అలా అంటారంటే అందరి కోర్కెలను తీర్చేటటువంటి వాడు స్థితికారకుడైనటువంటి శ్రీమన్నారాయణుడు, శ్రీ మహావిష్ణువు. ఆయన అనుగ్రహించాలి. కాబట్టి ఇప్పుడు అనుగ్రహించవలసిన వాడెవరో వాడికి ఈ కోర్కెలన్నింటినీ పంపిస్తున్నాం, వాడు అనుగ్రహించాలి. కాబట్టి మీరు పెట్టిన నమస్కారాన్ని వాడికి పంపిస్తున్నాను, వాడికి అందుతుంది. వాడు ఆ నమస్కారము చేత ప్రసన్నుడై మీ కోరిక తీరుస్తాడు. ఈ కోర్కెలు, ఈ జంజాటాలు, ఈ లంపటాలు వీటన్నింటి మీద విరక్తి చెందుకతూ నేను కాషాయం కట్టుకున్నాను, మళ్ళీ నా కొడుకు ఉద్యోగం కోసం వెంపర్లాడడం ఎటువంటిదో నాకు నమస్కారం పెట్టిన వాడి కొడుకు కోసం ఉద్యోగం ఉద్యోగానికి వెంపర్లాడడం కూడా అంతే. కాబట్టి వాళ్ళకి ఆ వెంపర్లాట ఉంటే ఇక కాషాయ వస్త్రపు పవిత్రత పోలా, వాళ్ళ మనసు నిలబడిపోలా ఎక్కడికో వెళ్ళి. కాబట్టి నారాయణ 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 జనమధ్యేతు వైష్ణవ. కాబట్టి ఆయన ఇటువంటి నడవడితో, ఇటువంటి సిద్ధాంత ప్రచారంతో అందరికీ దగ్గరగా ఉండడానికి వచ్చినటువంటి అవతారం శంకరావతారం. ఇప్పుడు అటువంటి అవతారం రావాలి. రావాలి అంటే మీతో నేను మనవి చేశాను, ధర్మమునకు వైక్లభ్యము కలిగిందని చెప్పేవాళ్ళు ఒకళ్ళు ఉండాలి, నువ్వు అనుగ్రహించి మాకు సంతానం ఇయ్యి అని అడిగేటటువంటి భక్తులు ఒకళ్ళు ఉండాలి. సంతానము ఆయన అనుగ్రహం చేత కలుగుతుందని నమ్మిన వాళ్ళెవరో వాళ్ళు భక్తి శ్రద్ధ ఉన్నవాళ్ళు. కాబట్టి అంత భక్తులైన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ కడుపుని ఈశ్వరుడు అవతారాన్ని స్వీకరిస్తాడు. కాబట్టి ఇప్పుడు ఈ రెండు కలియాలి, కలిస్తే కానీ అవతారము రావడం కుదరదు. అందుకే మీరు ఎప్పుడైనా పౌరాణిక వాంగ్మయాన్ని పరిశీలిస్తే ఈశ్వరుడు అవతారం స్వీకరించినప్పుడు కారణం చెప్తాడు, మీ కడుపున ఇందుకు పుడుతున్నాను అని చెప్తాడు. విష్ణువు యొక్క అవతారములను మీరు పరిశీలనం చేస్తే ఆయన ఎప్పుడు అవతారం తీసుకున్నా ఎవరి కడుపున తాను పుట్టవలసి వస్తోందో వాళ్ళకి ఆ కారణం చెప్తాడు, ఇదిగో వీళ్ళ కడుపున పుడుతున్నాను అంటాడు. దానికి ఒక కారణాన్ని చెప్తాడు, వాళ్ళ భక్తి కారణంగా నేను వాళ్ళ కడుపున పుడుతున్నాను, అవతార స్వీకారం చేస్తున్నానంటాడు. కాబట్టి దక్షిణామూర్తి స్వరూపమైనటువంటి పరమశివుడి దగ్గరికి వెళ్ళి దేవతలందరూ చెప్పారు, అయ్యా శృత్యాచారం పరిత్యజ్య. లోకమంతా ఇవాళ ఏమైందో తెలుసా? శృతి అంటే వేదం, శృతి అంటే దాన్ని చెవితో విని గురువుగారి దగ్గర స్వరబద్ధంగా నేర్చుకుని మళ్ళీ ఆ స్వరంతో పలుకుతారు కాబట్టి దానికి శృతి అని పేరు. శ్రవణేంద్రియము ప్రధాన పాత్ర. అంతేకాని రేడియోలో వేదం నేర్చుకోవడమును పోస్టల్ ట్యూషన్లో వేదం నేర్చుకోవడం ఉండదు. వేదం నేర్చుకోవడం అంటే గురువుగారి పాదాల దగ్గర కూర్చునే నేర్చుకోవాలంతే. గురువుగారు స్వరంతో చెప్తుంటే స్వరంతో శిష్యుడు నేర్చుకోవాలి. చెవి ప్రధానంగా నేర్చుకోబడేటటువంటిది కాబట్టి దానికి శృతి అని పేరు.
అటువంటి శృతి ఏ విధానాన్ని చెప్పిందో, ఎలా బ్రతకండి అని చెప్పిందో, ఎటువంటి ఆచరణ ఉండాలి అని చెప్పిందో, ఆ ఆచరణని లోకం విడిచిపెట్టింది. అసలు లోకంలో ధర్మము పోతోంది అని గుర్తేమిటో తెలుసా అండి? ఆచార నిరసనము ప్రారంభమవుతుంది. నువ్వు ఇలా చెయ్యక్కర్లేదంటాడు. ఎవరు చెప్పారండి అవన్నీ ఏం అక్కర్లేదంటాడు, అంతే. అవన్నీ ఏం అక్కర్లేదండి అనడంలోనే ఉపద్రవం ప్రారంభమవుతుంది. నేను మీతో ఒక్క మాట మనవి చేస్తాను, గుర్తుపెట్టుకోండి. ఒక డాక్టర్ గారు చాలా పెద్ద సర్జన్, ఆయన కత్తి పట్టుకుని అడ్డంగా గుండె కోసేయగలడు. ఓ గోరు చుట్టు కొయ్యడానికి వెడుతున్నాడు ఆపరేషన్ థియేటర్లోకి. ఆయన ప్యాంటు చొక్కా చెప్పులతోటి వెళ్ళడు ఆ శస్త్రచికిత్స చెయ్యవలసిన గదిలోకి. ప్యాంటు చొక్కా వాచి అన్నీ తీసేసి బయట పెట్టేసి ఒక ఆకుపచ్చటి బట్టలు వేసుకుని లోపలికెడతాడు. ఏ అలా వెళ్ళకపోతే ఆయన చేయలేడా? అది ఆచారము. ఒక్కొక్క రకంగా ప్రవర్తించడం వల్ల మనస్సు యందు దుష్ట సంకల్పములు ఉదయించకుండా మనసుకి పవిత్రత కల్పించడానికి దీన్ని ఆధారం చేస్తారు. చూడండి, మనసు రకరకాలుగా తిరుగుతోందనుకోండి, తప్పుడు భావముల వైపు ఎడుతోందనుకోండి, మనసుని నిగ్రహించు అన్నారనుకోండి చాలా కష్టం. ఎందుకో తెలుసా అండి? మీ చెయ్యి పటకారని పట్టుకుంటుంది కానీ పటకార చేతిని ఎప్పటికీ పట్టుకోలేదు, అసలు అది కుదరదు. మనస్సుని మీరు నిగ్రహించడం మొదలు పెట్టేస్తాను అని కూర్చున్నారనుకోండి, మీ మాట వినదు మనస్సు, మీరు దాంతో బడలిపోతారు. ఎందుకంటే నా మాట వింటలేదు, ధ్యానం చేద్దామంటే మళ్ళీ ఎక్కడికో పోతోందని మీకు మీ మనసు మీద విసుగుస్తుంది. అందుకే గీతాచార్యుడు ఒక మార్గం చెప్తాడు. నువ్వు మనసుని నిగ్రహించలేకపోతే మొదట చెయ్యవలసిన పని ఏమిటంటే శరీరాన్ని ఉపకరణం చెయ్యాలి. అదే ఆచారం అంటే. ఈ శరీరాన్ని పట్టుకెళ్ళో గుళ్ళో కూర్చోపెట్టారనుకోండి, గుళ్ళో ఏమిటి? ఏదో ధ్వజస్తంభం యొక్క చిరుగంటలు ఉంటాయి, ఎవరో లలిత లలితా సహస్రం పారాయణ చేస్తూ ఉంటారు, ఎవరో ఒక ఆయన ప్రవచనం చేస్తూ ఉంటారు, లేకపోతే ఎవరో ఒకళ్ళు భగవంతుడి మీద పాట పాడుతూ ఉంటారు. ఇప్పుడు మనసు జ్ఞానేంద్రియముల ద్వారా వీటి వంక చూడడం మొదలు పెడుతుంది. మొదలుపెట్టి దానికి ఉన్నటువంటి బలహీనత ఏమిటో తెలుసా అండి? ఏనుగు తనని కట్టవలసిన గొలుసు తానే అందించినట్లు రోజూ సాయంకాలం ఆరు గంటలకి గుడికెడతాను అని మీరు పది రోజులు వెళ్ళారనుకోండి, విసుక్కుంటూనో కసురుకుంటూనో, పదకొండో రోజున ఆరైంది గుడికి వెళ్ళాలి కదూ అని అదే గుర్తు చేస్తుంది తప్ప వీడు ఇవాళ ఏదో పనిలో ఉన్నాడు ఏమార్చేద్దాం అనుకోదు. ఆరింటికి గుడికి వెళ్ళాలి కదా అంటుంది విసుక్కుంటూ. మీరు వెళ్ళగా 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 ఏమవుతుందో తెలుసా? మీకు ఆ ధ్వజస్తంభం మీద, ఈశ్వర స్వరూపం మీద, ఆ ముఖమంటపం మీద, అక్కడికి వచ్చే వాళ్ళ మీద, ఆ కార్యక్రమాల మీద అనురక్తి కలుగుతుంది.
రోజు వస్తుంటారు మాస్టర్, మీరు రండి అని చెప్పి ఆయన ఒక కరపత్రం ఇస్తాడు. అనుకోకుండా శంకర జయంతికి పల్లకి పట్టుకోవడానికి ఎడతావు, నీ జీవితంలో ఒక పెద్ద మలుపు తిరిగింది. కాబట్టి ఆచారం అనేది దేని కొరకు నిర్దేశింపబడిందంటే మనసు విచ్చలవిడిగా.